ఓం నమో భగవతే వాసుదేవాయ. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని సైన్యంతో కలిసి పాండవులని వాళ్ళ యొక్క గొప్పతనం చూపించి, అంటే కౌరవుల యొక్క గొప్పతనం చూపించి పాండవులను బాధ పెడదామనే ఉద్దేశంతో ఆ ద్వైతవనానికి వెళ్ళడం, అక్కడ గంధర్వులు వాళ్ళు జలక్రీడలాడేటటువంటి సరస్సులో ఇంకెవరు వాళ్ళ రాజు జలక్రీడలు ఆడేటటువంటి సరస్సులో ఇంకెవరు అక్కడ జలక్రీడలు ఆడరాదని యుద్ధం చేయడంతో చిత్రసేనుడు కూడా వచ్చి వాళ్ళందరినీ కూడా యుద్ధంలో ఓడగొట్టి దుర్యోధన్ని, అతని భార్యల్ని, మిగిలిన వాళ్ళందరినీ కూడా తాళ్లతో కట్టేసి సైన్యాన్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటే మిగిలిన కొంతమంది సైనికులు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవడం, అప్పుడు భీముడు భగవంతుడే కావలసిన కార్యాన్ని చేసేశాడు అని సంతోషపడుతుంటే ధర్మరాజు భీమసేనుడితోటి కష్టంలో ఉన్న వాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు, వాళ్ళు శత్రువులైనా సరే క్షత్రియ ధర్మంగా మనం రక్షించాలి అని చెప్పినప్పుడు భీముడు ఈ రకంగా అంటున్నాడు. అన్నయ్య, నీకేమైనా గతం గుర్తుంటుందా? అన్నీ మర్చిపోతూ ఉంటావా? నేను వెళ్ళి వాళ్ళని రక్షించినా ఎప్పుడూ నీకు దయేనా అన్నయ్య? నీకు వాళ్ళు చేసిన పనులు గుర్తుండవా? నేను పుట్టి పుట్టగానే నేను చిన్నపిల్లవాడిగా ఉండగా నన్ను నీళ్లలోకి తోయించి వేశాడు. ఏదో బతికాను. విషం పెట్టించాడు. అక్కడితో ఊరుకోలేదు. మనమందరం లక్క ఇంట్లో ఉంటే అది కాల్పించేశాడు. కాపట్యంతో మన రాజ్యాన్ని అపహరించాడు. అక్కడితోటి ఊరుకోలేదు. ఏమీ తెలియని అమాయకురాలు ద్రౌపదీదేవిని తీసుకువెళ్ళి వస్త్రాపహరణం చేసే ప్రయత్నం చేశాడు. అసలు అన్నయ్య, మన జీవితంలో దుర్యోధనుడి వలన మనం కష్టాలు పడని రోజు ఎప్పుడైనా ఉందా? మన జీవితంలో ప్రతిరోజు దుర్యోధనుడి వలన కష్టాలు పడిందే. అలాంటి దుర్మార్గుణ్ణి వాళ్ళు ఎత్తుకుపోతున్నారు. నన్ను విడిపించి తీసుకురమ్మని మన అంటావేంటి? పైగా అది ధర్మం, వాళ్ళు శరణాగతి చేశారు, మనం క్షత్రియులం తీసుకురావద్దా అని అంటావేంటి? నీతో ఇదెక్కడి ప్రారబ్ధం? ఇలా అయితే మన కార్యం చెడిపోదా? జరగవలసిన పనిని వాళ్ళు చేస్తే నన్ను వెళ్ళి తీసుకురమ్మంటావేంటి అని అడిగాడు. అసలు ఎటువంటి తమ్ముడికైనా ఎటువంటి వ్యక్తికైనా వచ్చేటటువంటి అభిప్రాయం ఇదే కదండి. కానీ ధర్మరాజు అంటే ధర్మరాజు కదండి. ఆయన ధర్మాన్ని పట్టుకునే ఉంటాడు. ఏది ధర్మచట్రంలో పడుతుందో చూస్తూ ఉంటాడు. ఇది ధర్మరాజు అంటే. కాబట్టి ఆయన అన్నాడు, వాళ్ళు వచ్చి రక్షించమని శరణాగతి చేశారు. క్షత్రియుడైన వాడికి పరమధర్మం ఒకటే. తన దగ్గరకు వచ్చి శరణాగతి చేస్తే ఎంతటి శత్రువునైనా సరే రక్షించాలి. మనకి పరమశత్రువు కనుక వాడి సైనికులు వచ్చి శరణాగతి చేసినా కూడా మనం జోక్యం చేసుకోకపోతే మన క్షాత్రధర్మమే పోతుంది. అప్పుడు మనకు రాజ్యపాలనాధికారం ఎలా ఉంటుంది? కాబట్టి భీమసేన, ఇంకొక మాట మాట్లాడకు, బయలుదేరు. నీతో పాటు అర్జునుడు కూడా వస్తున్నాడు. అసలు నేనే వెడుదును, నేను చేతకాని వాడేనై నీకు చెబుతున్నాను అని అనుకోవద్దు. నేను ఎందుకు వెళ్ళడం లేదో తెలుసా? క్రతువు జరుగుతోంది, మధ్యలో పీటల మించి లేచి వెళ్ళకూడదు. కాబట్టి దుర్యోధనుడిని రక్షించడమే కాదు, నా పూజా నిర్వహణ కూడా నీవు చూడవలసి ఉంటుంది. కాబట్టి భీమసేన, నీవు అర్జునుడు నకుల సహదేవులతో బయలుదేరు అన్నాడు.
కడుపు ఎంత ఉడికిపోతున్నా అన్నగారి ఆజ్ఞ అంటే తమ్ముళ్ళందరూ దానికి కట్టుబడి ఉంటారు కదండి. ధర్మరాజు గారు చెప్పారంటే ఇంక దాని మాటకి ఎటువంటి అడ్డు లేదు. ఇది వాళ్ళ గౌరవం. ఇది చాలా అసాధారణమైన విషయం అండి, ఇంత తేలికైన విషయం కాదు అది. ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా అన్నగారి మాటను అలా గౌరవించడం, అన్నగారు అలా ధర్మాన్ని ఆలోచించి మాట్లాడడం చాలా అసాధారణమైన విషయం. అన్నగారులు ఇంటికి యజమాని తండ్రి కదండి. తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు ఇంటి పెద్ద అయినటువంటి అన్నగారు. ఆ అన్నగారు కూడా ధర్మంగా ఉండి చక్కగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ అన్నగారి మాటని అక్క చెల్లెళ్ళు అవనివ్వండి, తమ్ముళ్ళు అవనివ్వండి, తల్లి అవనివ్వండి, గౌరవించాలి. ఇంటికి అప్పటి పరిస్థితుల్లో పెద్దవాడిగా ఆ అన్నగారికి అన్నీ చెప్పి చెయ్యాలి. ఒకవేళ ఏదైనా విషయాన్ని ఇలా కాదు ఇలా చెయ్యాలి, ఇది ఇలా జరిగింది, నాకు అప్పుడు ఇలా అయ్యింది ఇలా అయ్యింది అన్నప్పుడు వెంటనే విరుచుకు పడిపోకూడదు, వినాలి. అది కాదన్యా, ఇలా జరిగినప్పుడు అలా జరిగింది కాబట్టి ఈ విషయం ఇలా జరిగింది, ఇక ముందు అలా జరగకుండా చూసుకుంటాం, దీనికి నువ్వు బాధపడితే అని చెప్పగలగాలి. అలాగే తమ్ముళ్ళని, తల్లిని, అక్క చెల్లెళ్ళని కూడా ఈ అన్నగారు కూడా మర్యాదగానే మాట్లాడుతూ ఉండాలి. అంతేగాని ఎప్పుడొచ్చినా నువ్వు గొడవ పెట్టేసిపోతూ ఉంటావురా బాబు, వెళ్ళిపో అసలు ముందు ఇక్కడి నుంచి అని తమ్ముడు అన్నగారిని అనకూడదు. ఆ అన్నగారి మనసు చివుక్కుమన్నా అతని కుటుంబం అంటే భార్య కానీ అతని పిల్లలు కానీ కంటనీరు పెట్టుకున్న ఆ దోషం, ఆ పాపం కట్టి కుడిపేస్తుంది. ఆ వెంటనే చూపించకపోవచ్చు. ఆహా మేము బాగానే ఉన్నాం, ఏ మాట అన్నా కానీ వాడిని నోరు మూసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు, ఏదో ఒక మాట అనేస్తున్నాంలే అనుకుంటే జీవితంలో ఆఖరి దశల్లో కూడా కట్టి కుడిపేస్తుంది. వస్తుందన్న డబ్బు రాదు, ఉన్న ఆరోగ్యం పోతుంది, పిల్లలతోటి గొడవలు ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి. అందుకనే ఒక అన్నగారిని కానీ తల్లిని కానీ ఎప్పుడు తండ్రిని కానీ జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. నీకు కోపం ఉంటే ఆ రోజు ఇలా చేసావన్యా, దానివల్ల ఇలా జరిగింది కాబట్టి నువ్వు ఇది చేసింది తప్పని నేను అంటున్నాను, దానికి ఏంటి చెప్పు, ఇలా ఎందుకు చేసావు అనే విషయం కూడా అడగచ్చు, తప్పులేదు. అస్తమాటు అన్నగారి దగ్గర మౌనంగా ఉండక్కర్లేదు, దెబ్బలాడను అక్కర్లేదు. అందుకని ఇక్కడ ధర్మరాజు గారంటే ధర్మమన్నే పట్టుకుని ఉంటారు. అంత ధర్మంగా అంత వయసు వచ్చినా అటువంటి కష్టాల్లో ఉన్నా ఆయన ధర్మంగా మాట్లాడడం ధర్మరాజు గారికి అంటే అలాంటి పెద్ద అన్నగారికి అసాధారణ విషయమే. అదీ కాక ఆ అన్నగారు చెప్పినటువంటి మాటని వీళ్ళందరూ కూడా తమ్ముళ్ళై ఉడుకునెత్తురుతో ఉండి కుతకుతలాడిపోతున్నా సరే ఎటువంటి యుద్ధం చేసే ఉద్దేశం లేకుండా సవ్యంగా మాట్లాడి అలాగే అన్నయ్య వెళ్ళొస్తాం అని చెప్పి మాట్లాడడం కూడా ప్రపంచంలో చాలా అసాధారణమైన విషయం.
అది కేవలం శ్రీరామాయణంలో రామచంద్రమూర్తికి ఆయన తమ్ముళ్ళకి కుదిరింది. ఇక్కడ శ్రీ మహాభారతంలో ధర్మరాజు గారికి ఆయన తమ్ముళ్ళకే కుదిరింది. ప్రపంచంలో అటువంటి అన్నదమ్ములు ఉంటారా అంటే చాలా అది చెప్పుకోదగ్గ విషయమే. కాబట్టి ఆయన అలా అనేసరికి వెంటనే భీమార్జున నకుల సహదేవులు బయలుదేరారు. వెడుతూనే అర్జునుడు టంకారం చేసి చెప్పాడు, ఇది పృథివీ మండలమునంతటినీ కూడా రాచరికం చేయగలిగిన ధర్మరాజు గారి ఆజ్ఞ. దుర్యోధనుడిని ఆయన భార్యలని సైన్యాన్ని విడిపించి తెమ్మని ఆజ్ఞ చేశాడు. ఎవరు వాళ్ళని తీసుకువెడుతున్నారో వాళ్ళు వెంటనే విడిచిపెడితే యుద్ధం ఉండదు. మా అన్న ఆజ్ఞను ధిక్కరించి ఆగకుండా తీసుకువెళ్ళడమే జరిగితే యుద్ధం జరుగుతుంది అని శంఖానాదం చేశాడు. వెళ్ళిపోతున్న సైన్యమంతా ఆగిపోయింది. చిత్రసేనుడు ఎక్కడ ఉన్నాడో కనబడ్డు. కనబడకుండా యుద్ధం చేస్తూ ఉంటాడు. కానీ అర్జునుడికి శబ్దభేది విద్య ఉంది కదండి. శబ్దం వస్తున్న వైపుకి బాణం వేసి కొట్టగలడు. ఇన్ని కోట్ల మంది గంధర్వులు అన్ని కోట్ల బాణాలను ప్రయోగిస్తుంటే ఆ బాణ పరంపర మీద పడకుండా, అంటే వాళ్ళ మీద పడకుండా, పాండవుల మీద పడకుండా ఆకాశాన్నంతటినీ కూడా బాణాలతో ఆచ్ఛాదించేసేశాడు. గాండీవనాన్ని చేత పట్టుకుని అర్జునుడు బాణం వేయడం అంటే అలా ఉంటుంది. అతను కవ్వడి అంటే రెండు చేతులతో వేసేస్తాడు బాణాలు. అంతలాగా వేసేశాడు అర్జునుడు. అటువంటి బాణ పరంపరతో పంజరం కట్టి వాళ్ళందరినీ తెగటార్చేశాడు. కొన్ని లక్షల మంది కొన్ని నిమిషాల వ్యవధిలో పడిపోయారు. ఇప్పుడు చిత్రసేనుడు గబగబా కిందకు వచ్చేశాడు. శబ్దభేది విద్యతో బాణప్రయోగం చేసేసరికి గంధర్వరాజు చిత్రసేనుడు దిగివచ్చి అన్నాడు, అర్జున, నాకు మీతో వైరం లేదు. నేను నీ బాల్య స్నేహితుడిని. నేను నీతో యుద్ధం చేయాలనేది నా కోరిక కానే కాదు. మేము మీతో మిత్రత్వానికే వచ్చాం. అసలు మేము ఎందుకు వచ్చామో చెబుతాను, వినవలసింది అన్నాడు. నేను నీకు స్నేహితుడిని, నీ మీద నాకు కోపం లేదు అర్జున. నీతో యుద్ధం చేయాలన్న కోరిక నాకు లేదు. ఎందుకు వీడితో యుద్ధం చేసి వీడిని బంధించానో తెలుసా? వీడు చాలా దుష్టమైన పన్నాగం పన్నాడు. ఇంత పరివారంతో అరణ్యానికి ఎందుకు వచ్చాడో తెలుసా? నిజంగా గోవులను కాపాడడానికి వచ్చినవాడు కాదు. కేవలం అరణ్యవాసం చేస్తున్న మిమ్మల్ని బాధ పెట్టాలని, అవమానించాలని ధర్మాన్ని పట్టుకున్న మీ జోలికి వచ్చి మీ ముందు తన డాంబికాన్ని, దర్పాన్ని, తనకు ఉన్న వైభవాన్ని ప్రకటించడం కోసం వచ్చాడు. వీడు ఇలా వస్తున్నాడన్న విషయాన్ని ఇంద్రుడు కనిపెట్టాడు. పాండవులు ధర్మాత్ములైన వారు. ధర్మాత్ములైన పాండవుల మనసు బాధ పెట్టడానికి వెడుతున్నాడు కాబట్టి వీడిని పట్టి బంధించి తన దగ్గరకు తీసుకురమ్మన్నాడు. నేను అందుకని వచ్చాను. వచ్చి యుద్ధం చేసి ఈ దుర్మార్గుడిని పట్టి బంధించాను. అందుకు తీసుకువెడుతున్నాను. నీతో నాకేమీ వైరం లేదు కదా అర్జున. కాబట్టి మమ్మల్ని విడిచిపెట్టేసేయి. విడిచిపెడితే మేము ఈ దుర్యోధనుడిని తీసుకుని ఇంద్రుడి దగ్గరికి పెడతామన్నాడు. నోట మాట లేకుండా వెనక్కి పెడరెక్కలు కట్టేస్తే దుర్యోధనుడు అర్జునుడి యుద్ధ వైభవాన్ని చూస్తున్నాడు.
అక్కడే భీముడు నకుల సహదేవులు నిలబడి ఉన్నారు. అప్పటిదాకా యుద్ధం చేసి గంధర్వులను ఓడించారు. అర్జునుడు అన్నాడు, ఇంద్రుడు ఏమి చెప్పాడో దానిని పక్కన పెట్టు. ఇంద్రుడు ఏమి చెప్పినప్పటికీ మా అన్న ధర్మరాజు చెప్పిందే జరగాలి. మా అన్న ధర్మరాజు ఏం చెప్పాడంటే, తమ్ముడు వాళ్ళు మన జ్ఞాతులు, బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం అందరం అన్నదమ్ములం, మనలో మనం ఎన్నైనా దెబ్బలాడుకోవచ్చు, కానీ బయట శత్రువులు వచ్చినప్పుడు అన్నదమ్ములం ఒకటి, జ్ఞాతులం అలా దెబ్బలాడుకోకూడదు అన్నాడు. కాబట్టి మా అన్నమాట నిలబడాలి. మా అన్నమాట నిలబడాలి అంటే ముందు నీవు దుర్యోధనుని తీసుకుని మా అన్న ధర్మరాజు గారి దగ్గరికి రా, మా అన్నయ్య ఎలా నిర్ణయం చేస్తే అలా చెయ్యి అన్నాడు. ఇది తమ్ముళ్ళుగా వాళ్ళు చెయ్యవలసినటువంటి చెప్పినటువంటి గొప్ప విషయం. ఇది మనందరం కూడా తెలుసుకోవాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎవరైనా సరే ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఇళ్ళు సంసారాలు అన్నాక, కుటుంబం అన్నాకనండి, అన్నదమ్ములు అవనండి, అక్క చెల్లెళ్ళు అవనండి, తల్లిదండ్రులు అవనండి, అత్తమామలు అవనండి, బావమరుదులు అవనండి, గొడవలు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక చిన్న విషయం అవనండి, పెద్ద విషయం అవనండి, అందరూ ఎంతో అన్యోన్యంగా ఉండేటటువంటి కుటుంబాలు అలా వేళతో లెక్కెట్టచ్చు. చిన్న చిన్న విషయాల్లో వస్తాయి గొడవలు. అంత మాత్రం చేత మా అన్న ఇలాంటి వాడు, మా అక్క ఇలాంటిది, మా అమ్మ ఇలాంటిది, మా నాన్న ఇలాంటి వాడు అని వేరే వాళ్ళతోటి చెప్పుకోవడం అంతటి దురదృష్టం ఆ కుటుంబంలో ఇంకేది ఉండదు. ఇంట్లో ఇంట్లో ఎంత కొట్టుకున్నా బయటికి వెళ్ళినప్పుడు ఏ పెళ్ళికో పేరంటానికో వెళ్ళారండి, ఏమ్మా మీ అమ్మ వాళ్ళు బాగానే, మీ అత్తగారు వాళ్ళు బాగా చూస్తున్నారా, మీ అన్నయ్యలు వాళ్ళు వస్తున్నారా, అప్పుడప్పుడు పెడుతూ ఉంటారా, చీరా సారా అది పెడుతూ ఉంటారా అని అడిగారనుకోండి, బాగా చూసుకుంటారండి మా అత్తగారు మామగారు అయితే అసలు నిజంగా అమ్మా నాన్నల కంటే ఎక్కువ చూసుకుంటారనే చెప్పాలి. నిజంగా చూసుకున్నా చూసుకోకపోయినా, ఎందుకంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయన్నట్టు మనలో కూడా కొన్ని దోషాలు ఉంటేనే అత్తగారికి కానీ మామగారికి కానీ నచ్చకపోయి ఉండొచ్చు. లేదా వాళ్ళలో ఉన్న విషయాలు మనం చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాతావరణంలో ఉండకుండా ఉండి ఉండొచ్చు. అందువల్ల మనకి వ్యతిరేక భావన వస్తుంది. అలాగే అన్నదమ్ములు కూడా ఏదో వెళ్ళాము, వాళ్ళ వాళ్ళ తాహతకి మించి ఒక కాటన్ చీరో, లేకపోతే మనం వాళ్ళు వచ్చినప్పుడు ఒక లుంగీ పంచో లుంగీ కండువాయో ఇచ్చామనుకోండి, పెట్టారండి బాబు, పెట్టింది మా చెల్లెలు ఇంటికి వెడితే పట్టు పంచ కండువా పెట్టేసిందండి బాబు, కట్టుకోలేక చచ్చిపోతున్నాను, ఎక్కడ పాడైపోతుందోనని అని వెటకారాలు చేసే అన్నగారులు ఉన్నారు. వెళ్ళక వెళ్ళక ఏడాదికోసారి అయితే నాకు కాటన్ గుడ్డ జాకెట్ ముక్క పెట్టిందండి, అంతకంటే ఏం పెట్టలేదు మా వదిన, మా అమ్మగారు కూడా అంతేనండి, మా నాన్నగారు కూడా ఇంతేనండి అని చెప్పుకునే ఆడపిల్లలు ఉన్నారు. అది తప్పు. నీకు నీ సౌభాగ్యాన్ని నిలబెట్టడానికి పసుపు కుంకుమ ఒక జాకెట్ ముక్క పెట్టారు, అది నువ్వు ఆనందించాలి. పుట్టింటి వాళ్ళు ఇచ్చింది ఎప్పుడూ కూడా ఐశ్వర్యదాయకమైనదే. కాబట్టి వాళ్ళు బొట్టు పెట్టి ఓ పండు ఇచ్చేసి పంపించేసినా నీకు ఆనందమే, నీకు శుభమే, నువ్వు ఆనందంగా తీసుకున్నప్పుడు. అంతేగాని వాళ్ళు ఏం పెడతారో అని ఆశతో వెళ్ళి వాళ్ళు పెట్టిన దాన్ని నచ్చక మొహం చిన్నబుచ్చుకుని నువ్వు రావడం ఆ ఇంటికి మంచిది కాదు, నీకు మంచిది కాదు. కాబట్టి ఎప్పుడూ కూడా మన ఇంటి సభ్యులని ఎదుటి వాళ్ళ ముందు ఎప్పుడూ చిన్నపుచ్చకూడదు. అందుకని ధర్మరాజు గారి మాట అంత గొప్పగా చెప్తున్నాడు అర్జునుడు. అసలు ధర్మరాజు గారి మాట విననివాడంటూ ఎవడుంటాడండి? ఓడిపోయిన వాడు ఆయన మాట వినాలి కదా. కాబట్టి చిత్రసేనుడు తప్పకుండా నేను అలాగే బయలుదేరి మీ అన్నయ్య దగ్గరకు వస్తాను పద అన్నాడు. దుర్యోధనుడికి కట్లేమీ విప్పలేదు, అలాగే కట్టేసి ఉంచాడు. కట్టేసి ఉంచి తీసుకొచ్చాడు. ధర్మరాజు పర్ణశాలలో కూర్చుని ఉన్నాడు. భీమార్జున నకుల సహదేవులు ఆయన వెనక్కు వచ్చి నిలబడ్డారు. అక్కడే ద్రౌపదీదేవి కూడా నిలబడి ఉంది. వాళ్ళేమీ మాటలతో అవమానించడము, చూపులతో అవమానించడము అటువంటివేమీ చేయలేదు. వెటకారంగా నవ్వడం లాంటి పిచ్చి పనులేమీ కూడా ధర్మరాజు గారి తమ్ముళ్ళు ద్రౌపదీదేవి కూడా చేయలేదు. చిత్రసేనుడు దుర్యోధనుని కట్లతో కట్టి ధర్మరాజు వద్దకు తీసుకువచ్చి నిలబెట్టాడు. ధర్మరాజు చిత్రసేనుడికి స్వాగత మర్యాదలు చేసి అన్నాడు, నాయనా చిత్రసేన, ఇతను మాకు సోదరుడు. ఇతని భార్యలు తమ్ముళ్ళు మంత్రులు చచ్చిపోకుండా బతికారు. ఇది చాలా అదృష్టం. మీరు దయ చూపించారు కాబట్టి మా కుటుంబానికి చెడు జరగలేదు అన్నాడు. మా కుటుంబము అని చెప్పి జ్ఞాతి కుటుంబాన్ని తన కుటుంబంతో కలుపుకుని తన పెదనాన్న బిడ్డలు కనుక స్వయంగా తన తోడబుట్టిన వారి వాళ్ళలాగే భావించి అంత ప్రేమను వ్యక్తం చేసి ధర్మరాజు గారు మరింత పైకెక్కి నిలబడ్డారు. ఆయనకి ఇబ్బంది రాలేదు. కానీ ఇంత బతిమాలి ఇంత గౌరవంగా మాట్లాడిన ధర్మరాజుని అవమానించడానికి దుర్యోధనుడు వచ్చాడు. ఇప్పుడు దుర్యోధనుడు బతికినట్టా చచ్చినట్టా? ఎవరిని అవమానిద్దామని వచ్చాడో వాళ్ళ ముందరే కట్టివేయబడి కట్లతో నిలబడ్డాడు. కాబట్టి ధార్మిక సంకల్పానికి దేవతల అనుగ్రహం ఎలా ఉంటుందో చూడండి. అధార్మికమైన సంకల్పానికి దేవతల అనుగ్రహం ఉండదు. ఎంతలో ఎంత జరిగి ఓడలు బండ్లైపోయాయో, బళ్ళు ఓడలైపోయాయో కనబడుతోంది కదండి ఇక్కడ మనకి. కాబట్టి ఆయన అన్నాడు, మీకు నా హృదయపూర్వక కృతజ్ఞత. ఇంకొక మాట, మా తమ్ముడు దుర్యోధనుడు మీకేమైనా అపచారం చేసినట్లయితే అతని తరఫున నేను క్షమించమని అడుగుతున్నాను. ఇంటి పెద్దవానిగా నేను క్షమాపణ అడుగుతున్నాను. మా వాడి తెంపరితనానికి మీరు ఇబ్బంది పడ్డారు, కానీ నా మొహం చూసి వాడిని వదిలిపెట్టేయండి అన్నాడు. ఈ మాటలు చిత్రసేనుడికి ఒకలా అర్థమవుతున్నాయి. ధర్మరాజు గారి ధర్మం నిలబడింది. ఆ మాటలకి ఒకడు బతికి ఉండి కూడా చచ్చిపోతున్నాడు. వాడిని కత్తితో పొడి చేస్తే తేలికగా సంతోషంగా చచ్చిపోతాడు. ఈ మాటలకి వాడు నిత్యము చచ్చిపోయిన వాడే అవుతాడు. చావు సామాన్యమైనది కాదు కదండి. ఇటువంటి మాటలకి వాడు చచ్చిపోయిన చావు అసలు సామాన్యమైనది కానే కాదు. ఇన్ని మాటలు చెప్తే చిత్రసేనుడు కాదనలేక దుర్యోధనుడిని అతని పరివారాన్ని విడిచిపెట్టేసి పాండవుల దగ్గర వీడ్కోలు తీసుకుని స్వర్గలోకానికి వెళ్ళి జరిగినదంతా దేవేంద్రుడికి చెప్పాడు. దేవేంద్రుడు చెప్పిన మీదట చిత్రసేనుడు ద్వైతవనానికి రావడం జరిగింది. అక్కడ పాండవులు బాణ పరంపరకు ఎందరో గంధర్వులు మరణించడం కూడా జరిగింది. అందుకని దేవేంద్రుడు వచ్చి ఒకసారి అమృతవర్షం కురిపించాడు. కురిపించగానే మళ్ళీ గంధర్వులందరూ బతికిపోయారు. బతికి వాళ్ళ నాయకుడైన చిత్రసేనుడితో గంధర్వలోకానికి వెళ్ళిపోయారు.
అక్కడ అది అలా అయిపోయిందండి. వెళ్ళిపోయిన చిత్రసేనుడు దుర్యోధనుడి కట్లేమీ విప్పకుండానే వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు అలాగే కట్లతో ఉన్నాడు. ధృతరాష్ట్రుని కుమారుడైన దుర్యోధనునికి పాండవులే ఆ కట్లను విప్పారు. ఇంకా ఇంతకన్నా చావు లోకంలో ఇంకోటి ఉంటుందండి? దేనికి వచ్చాడు, ఏం చేయించుకున్నాడు, ఏం జరిగింది అసలు? ధర్మరాజు ఆ బంధాలని విప్పేసి అన్నాడు. ఇప్పుడు ఆయన అన్న మాటల్లోనండి దుర్యోధనుడు ఏడవడానికి కావలసిన సరుకంతా పెట్టేశాడు. అయితే పైకి పరమధార్మికంగా ఉంది. అంటే కావాలని ధర్మరాజు గారు అలా మాట్లాడాడు అని మనం అనుకోకూడదు. ఎందుకంటే స్వభావం చేత దుర్యోధనుడు ఆ రకంగా భావన చేస్తున్నాడు, అంతే తప్పితే ధర్మరాజు గారు అందుకోసం మాట్లాడలేదు. కాబట్టి ఆయన అన్న మాటలకి మనం పెడర్థాలు తీసుకోవద్దు. ధర్మరాజు గారు కూడా ఆ రకంగానే వెటకారంగా మాట్లాడారు కదా అని మనం అనుకోకూడదు. కాబట్టి దుర్యోధనుడికి ఆ బుద్ధి ఉంది కాబట్టి ఆయన అలా గ్రహించాడు ఆ మాటల్ని. ఆయన అన్నారు, దుర్యోధన, నీవు ఇలాంటి సాహసాలు ఎప్పుడూ చేయకు. దుర్జనులు అయిన వారు యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఎక్కడ ఏం చేయవచ్చునో ఏం చేయకూడదో ఆలోచించకుండా సాహసాలు చేసి మడిసిపోతూ ఉంటారు. కాబట్టి సాహసం జోలికి వెళ్ళకూడదు. ఇప్పుడు నీ తమ్ముళ్ళని నీ పరివారాన్ని తీసుకుని వెళ్ళిపో, ఇదే మనసులో పెట్టుకుని ఖేదపడిపోకే అన్నాడు. చాలు కదండి ఆ మాటలకి ఎంత కుంగిపోవాలో అంత కుంగిపోతాడు. కానీ దుర్యోధనుడి స్వభావమే అది కదండి. అతను అభిమానధనుడు, అలా ఖేదపడకుండా ఒక్కనాటికి ఉండడు. గంధర్వులు ఎత్తుకు వెళ్ళిపోయి నిలువునా బాధేసి చంపేసినా సంతోషంగా చచ్చిపోయేవాడు. పాండవులు బతికిస్తే బతకడానికి మాత్రం అతను ఒప్పుకోడు. ఆ మత్సరం అటువంటిదండి. నువ్వు ఇది మనసులో పెట్టుకుని ఊరికే ఏడవకు సుమా అని ధర్మరాజు గారు చెప్పింది ఎంత ఏడవవలసిన విషయమో దుర్యోధనుడికి బాగా తెలిసింది. ఇలాంటి పనులు దుర్మార్గులు చేస్తారు, చెయ్యకు సుమా అని ధర్మరాజు గారు చెప్పింది మంచి మనసుతో చెబుతున్నా అది దుర్యోధనుడి స్వభావానికి దుర్మార్గత్వానికి అన్వయం అవుతోంది. తమ్ముళ్ళని భార్యలని పరివారాన్ని తీసుకుని ఇంటికి పో అని ధర్మరాజు గారు చేయి చూపిస్తే పోతున్నాడు. నిజంగా ఆ ధర్మరాజే కక్ష తీర్చుకోవాలంటే ఎంతసేపండి? ఇప్పుడు భీముడు ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలి అనుకుంటే ఒక్క క్షణం పట్టదు, వదిలిపెట్టి పొమ్మన్నాడు. సత్యధర్ములు ధర్మాలు వాళ్ళవి, దుర్మార్గం దుర్యోధనుడిది. విషయం మనకి ముందు ముందే నిరూపణ అయిపోయింది కదండి. అందుకే ఘోషయాత్రందు చిదంబర రహస్యం ఏమిటంటే, ఎవడు ధర్మాన్ని పట్టుకుని ఉంటాడో వాడికి ఆపద వస్తున్నదన్న విషయం వాడికి కూడా తెలియనక్కర్లేదు. ధర్మాన్ని పట్టుకున్న వాడికి ఆపద వస్తుంటే ఆ ఆపద ధర్మాన్ని పట్టుకున్న వాడికి రక్షణగా ఎలా మారిపోవాలో, యువతల వాడి వైభవం ఇంకా ప్రకాశించడానికి వీలుగా సంఘటన ఎలా జరగాలో దానిని దేవతలు నిర్ణయం చేస్తారు, దేవతలు అనుగ్రహిస్తారు. కాబట్టి ధార్మికమైన నడువడి ధర్మానుష్ఠానం ఎంత గొప్పవో, దానిని పట్టుకోవలసిన అవసరం ఎంత గొప్పదో మనకి ఘోషయాత్ర ఘట్టం నిరూపణ చేస్తూ ఉంటుంది. తమ ధర్మం తమకు నిలబడిందని పాండవులు సంతోషించారు. క్షత్రియ ధర్మానికి ధర్మరాజు గారు నిలబడ్డారు. ఇంత కోపం ఉన్న భీమసేనుడు అన్నగారి మాటకు కట్టుబడి ఉన్నాడు.
తమ్ముళ్ళంటే తమ్ముళ్లే, వాళ్ళు ధర్మం వాళ్ళది, అగ్రజుడిని గౌరవించడం వాళ్ళ ధర్మం. ఎవడు ప్రగల్భాలు పలుకుతున్నాడో, ఎవడు అవసరం వచ్చినప్పుడు జారిపోతాడో ఘోషయాత్ర మనకు బయటపెట్టింది. అవసరానికి అక్కరకు రాకుండా వట్టినే ప్రగల్భాలు పలుకుతూ రెచ్చగొట్టే వాళ్ళ సహవాసం చేసి ధర్మాత్ములైన వారి జోలికి వెళ్ళి మనమేదో సాధించగలమని అనుకోవడం ఎంత ప్రమాదకరమో. ఉబ్బేస్తే ఉబ్బిపోయి సరి అయిన విచక్షణా జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా తొందరపడిపోవడం ఎంత ప్రమాదకరమో. డాంబికాలు పలికే వారి మాటలన్నీ నిజాలనుకోవడం, వాళ్ళ శక్తిని విచక్షణతో ఆలోచించకుండా ఎంతటి ప్రమాదకరమో దుర్యోధనుడి ఘోషయాత్ర తెలియచెప్పింది. తాను పైకి మంచి మాటలు మాట్లాడినట్టుగా నమ్మి భీష్మ ద్రోణాదులను నమ్మించి కొడుకును లోపల ఒక ఉద్దేశానికి పంపిస్తే తనలో ఉన్న కల్మషమైన మనస్సు చిట్ట చివరికి ఇంకా ఏడవడానికే పనికి వచ్చి పాండవుల ప్రతాపం ఎంతటిదో తలుచుకుని తలుచుకుని ఏడవలసిన అవసరం ధృతరాష్ట్రుడికి ఇంకా పెంచింది ఘోషయాత్ర. కానీ దుర్యోధనాదులు రాజ్యాల్ని పరిపాలిస్తున్నారేమో కానీ సంతోషంగా ఉండగలరా? ధర్మరాజాదులు అరణ్యంలో ఉన్నారేమో కానీ వాళ్ళు సంతోషాన్ని ఎవరైనా తీసివేయగలరా? వాళ్ళ సంతోషానికి అసలు లోటు వస్తుందిటండి. కాబట్టి ఒక్క ఘోషయాత్రా ఘట్టం ఇన్ని విషయాలను నిరూపణ చేస్తుంది. అందుకనే మనం ఎవరినైనా బాధ పెట్టాలి అనుకున్నప్పుడు భగవంతుడు మనకి దేవతలను పంపించి ఆ బాధ తిరిగి కొట్టేటట్టుగా చేస్తూ ఉంటాడు అనేటటువంటి విషయాన్ని మనం ఈ 2 రోజులుగా చెప్పుకున్నాం. కాబట్టి ఎవరిని ఎప్పుడూ ఎటువంటి మాట అనకుండా, ఏ విధంగానూ బాధ పెట్టకుండా, ఒకవేళ తెలుసో తెలియకో, తెలియకుండానే చాలా మటుకు బాధ పెట్టామే అనుకోండి, అది తెలిసిన తర్వాత అయ్యో నేను అలా అనుకోలేదండి, మీరు ఇలా బాధపడతారని క్షమించండి అని ఒక మాట అడిగినా సరిపోతుంది. అంతేగాని ఎదుటి వాళ్ళని బాధ పెట్టడమే పనిగా పెట్టుకుని ఏదో ఒక మాటలతో సూదులతో గుచ్చినట్టుగా గుచ్చేస్తూ ఉంటే అది ఎప్పటికైనా ప్రమాదమే. దుర్యోధనుడు ఏ రకంగా చచ్చిని మనిషి బతికి ఉండి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయాడో అలాగే జరగడం జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈ ఘోషయాత్ర దుర్యోధనుడు అయిపోయిన తర్వాత పాండవులు సంతోషంగా ఉన్నారు, ధర్మం జయించింది. కాబట్టి ఈ రకంగా జరిగిన తర్వాత భారతంలో ఇంకా ఏం జరిగింది, అక్కడికి వెళ్ళిపోయిన దుర్యోధనుడు ఏ రకంగా ప్రవర్తించాడు, ఏ రకంగా ఆలోచించాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.